అందరికీ నమస్కారం. ముందుగా ఓం వరాహ లక్ష్మీ నరసింహ స్వామియే నమః అనుకుని ఈ వీడియోని ప్రారంభిస్తున్నాను. ఈ దేవస్థానానికి సెల్ ఫోన్లు మొదలగునవి అనుమతించబడవు. అందుకనే వీడియో కొంచెం ఎలా ఉన్నా చూడండి. మీకు ఈ సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కోసం ఈ వీడియోలో వివరించబోతున్నాను. vishakhapatnam మహానగరంలోని సింహాచల ప్రాంతం నగర నడిబొడ్డు నుండి సుమారుగా పదకొండు కిలోమీటర్ల దూరంలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఉన్నది. తూర్పు కనుమలలో పర్వతం పైన ఉన్న పరమ పవిత్రమైన హిందూ పుణ్యక్షేత్రం. యాదగిరిగుట్టలో యోగ నరసింహుడిగా, వేదాద్రిలో లక్ష్మీ నరసింహుడిగా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు వరాహరూపిణిగా భక్తులకు దర్శనమిస్తారు. దశావతారాలలో విడివిడి అవతారాలైన వరాహ, నరసింహ అవతారాలు రెండూ కలిసి వరాహ నరసింహుడిగా ఉండటం ఈ క్షేత్ర విశేషం. ఇక్కడ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారు సింహాద్రి అప్పన్నగా కూడా పిలువబడుతున్నారు. ఈ ప్రముఖ దేవాలయం సింహగిరి పర్వతంపై సముద్ర మట్టానికి సుమారు రెండు వందల నలభై నాలుగు మీటర్ల ఎత్తున ఉన్నది. తిరుపతి తర్వాత అత్యధిక ఆదాయం కలిగిన మరియు దక్షిణ భారతదేశంలోని అతి ముఖ్యమైన వైష్ణవ పుణ్యక్షేత్రాలలో ఒకటి ఈ శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవస్థానం. సంవత్సరమంతా చందనంతో కప్పబడి కేవలం ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుద్ధ తదియ నాడు అనగా అక్షయ తృతీయ రోజున పన్నెండు గంటలు మాత్రమే లక్ష్మీ నరసింహస్వామి వారు తన నిజరూప దర్శనాన్ని భక్తులకు ఇస్తారు. ఈ నిజరూప దర్శనం సమయాన్ని చందనయాత్ర లేదా చందనోత్సవం అని అంటారు. అలానే సంవత్సరానికి ఒకసారి గిరి ప్రదక్షిణాలు కూడా జరపబడతాయి. ఈ క్షేత్రంలో మూల విరాటు వరాహ నరసింహ ప్రహ్లాద మందిరం మధ్యలో చందనపూతతో లింగాకారంలో దర్శనమిస్తారు. గర్భాలయంలో స్వామివారి చుట్టూ ప్రదక్షిణ చేసే వీలుంది. ప్రతి సంవత్సరం ఒక వైశాఖ శుద్ధ తృతీయ అనగా అక్షయ తదియ రోజు మాత్రమే కొన్ని గంటల సేపు స్వామివారిపై ఉన్న చందనపూతను వలచి నిజ రూప దర్శనం చేసుకునే అవకాశం భక్తులకు లభిస్తుంది. ఈ సందర్భంలో మాత్రమే స్వామివారు త్రిభంగి భంగిమలతో, రెండు చేతులతో, వరాహముఖంతో, నరుని శరీరంతో, సింహ తోకతో స్వామివారు దర్శనమిస్తారు. మిగిలిన రోజులలో స్వామివారు స్వర్ణ అలంకారుడై కనిపిస్తారు.
గోపుర దర్శనం అలానే మూడు వందల టిక్కెట్టు తీసుకున్న భక్తులకు మాత్రమే స్వామివారి చుట్టూ ప్రదక్షిణం చేసే మహాభాగ్యం కలుగుతుంది. స్వామివారిని అంత దగ్గరగా చూసి తరించడం అనేది మనకి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా అనిపిస్తుంది. అందువల్ల వీలున్న భక్తులు గోపుర దర్శనం లేదా మూడు వందల టిక్కెట్టు తీసుకుని స్వామివారిని దగ్గర నుండి చూసి మహాభాగ్యం పొందండి. మూల విరాటుకు ఇరువైపులా శ్రీదేవి, భూదేవి ఉన్నారు. ప్రతి ఏటా చైత్రమాసంలో స్వామివారి కళ్యాణం జరిపించడానికి ప్రత్యేకమైన కళ్యాణ మండపం కూడా ఉంది. ఈ ఆలయంలోనికి రెండు పుష్కరిణిలు కూడా ఉన్నాయి. ఒకటి స్వామివారి పుష్కరిణి, మరొకటి వరాహ పుష్కరిణి. ఇది కొండ కింద భాగంలో ఉంటుంది. గుడికి వెళ్ళే మార్గంలో శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణాదేవి సన్నిధి ఉంది. హనుమంతునికి కూడా ప్రత్యేకమైన ఆలయం కూడా ఉంది. ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. కొండ పైకి వెళ్ళడానికి భక్తులకు బస్సు సదుపాయం కూడా ఉన్నది. అలానే స్వామివారికి మొక్కులు ఇవ్వడానికి ప్రత్యేక స్థలం కూడా ఉన్నది. ఈ వీడియోను ఇంతటితో ముగిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం subscribe to my channel. Thanks for watching.